రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి.
ఇవ్వాలి.
రైతులకు రుణమాఫీ
ఇవ్వాలి, ఇవ్వాలి.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఇవ్వాలి రైతులకు భరోసా.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కల్పించాలి రైతులకు భరోసా.
కల్పించాలి, కల్పించాలి.
చేయాలి 2 లక్షల రూపాయల రుణమాఫీ.
చేయాలి, చేయాలి.
2 లక్షల రూపాయల రుణమాఫీ.
చేయాలి, చేయాలి.
2 లక్షల రూపాయల రుణమాఫీ.
చేయాలి, చేయాలి.
ఇవ్వాలి రైతులకు భరోసా.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కల్పించాలి రైతులకు భరోసా.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్. రుణాలను 2 లక్షల రూపాయల లోపు ఉన్న రుణాలను వెంటనే రైతుల 2 లక్షల లోపు ఉన్న రుణాలను వెంటనే ఇవ్వాలి.
మాఫీ చేయాలి. మాఫీ చేయాలి. మాఫీ చేయాలి.
వెంటనే రైతులకు రైతు భరోసాను రైతులకు రైతు భరోసాను ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
పంటలకు 500 రూపాయల బోనస్ ధరను 500 రూపాయల బోనస్ ధరను మాఫీ చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
రైతుల 2 లక్షల రూపాయల రుణాలను సిపిఎం సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
మాఫీ చేయాలి. జిందాబాద్. జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
మాఫీ చేయాలి రైతుల 2 లక్షల రుణాలను వెంటనే రైతుల 2 లక్షల రూపాయల రుణాలను వెంటనే సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
మాఫీ చేయాలి. మాఫీ చేయాలి. జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
ఇవ్వాలి రైతులకు రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలను వెంటనే రైతులకు రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలను వెంటనే రైతుల పంటలకు 500 రూపాయల క్వింటాకు బోనస్ను వెంటనే రైతులకు 500 రూపాయల క్వింటాకు బోనస్ను వెంటనే సిపిఎం సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. జిందాబాద్. జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
రైతులకు రుణమాఫీని వెంటనే రైతులకు రుణమాఫీని వెంటనే సిపిఎం సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
చేయాలి. చేయాలి. జిందాబాద్. జిందాబాద్. సిపిఎం.
రైతులకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేస్తున్నామని ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నెల రోజులు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏదైతే 31,000 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీకి అవసరం ఉన్నాయని ప్రకటించి కేవలం 18,000 రూపాయల్లో మాత్రమే విడుదల చేయటంతో అనేక మంది రైతులు ఈరోజు తమ రుణాలు మాఫీ కాక బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగి తీవ్రమైనటువంటి మానసిక వేదనకు, ఆందోళనకు గురవుతా ఉన్నారు. ప్రధానంగా నిధులు తక్కువ విడుదల చేశారనే పేరుతో ఈరోజు చిన్న చిన్న కారణాలను చూపెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి నిబంధనల మేరకే రుణాలు మాఫీ అవుతున్నాయనే పేరుతో రైతులను తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది నిబంధనలను సడలించాలా, రైతులకు సరిపడా నిధులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలా? అదేవిధంగా ఎన్నికల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా కింద మేము అమలు జరుపుతామని హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పటికి 2 పంటలు అవుతా ఉన్నాయి. ప్రభుత్వం రైతు భరోసాను ఇంతవరకు అమలు జరపలేదు. ఇప్పటి నుంచైనా వెంటనే రైతు భరోసాకు నిధులని కేటాయించాలని, అదేవిధంగా ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ చేత పంటలకి ప్రతి పంటకి క్వింటాలకు 500 రూపాయల బోనస్ని ఇస్తామని ప్రకటించారు. కానీ గత 2 పంటలకి బోనస్ను ఇవ్వలేదు. ఇప్పుడు కేవలం సన్న ధాన్యానికి మాత్రమే 500 రూపాయలు ఇస్తామని చెప్పటం సరైంది కాదు. రైతుల పంటలందరి అన్నింటికీ 500 రూపాయల చొప్పున బోనస్ను ఇవ్వాలా, గిట్టుబాటు ధరని కల్పించాలా, ప్రభుత్వమే రైతులు పండించిన పంటల్ని కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు సిపిఎం పార్టీ అన్ని మండల ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించి వినతిపత్రాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే కాలంలో ఈ ఆందోళనను ఉధృతం చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.